హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. మీరు చూస్తున్నది ఇప్పుడు సొరకాయ తీగ. సొరకాయ తీగ అయితే కొంచెమే ఉంది. దాని మొదలు కూడా మీరు చూశారు కదా, ఇక పైకి అయితే వచ్చేసింది. ఫస్ట్ ఫస్టే దాన్ని కొంచెమై పాకింది. వెంటనే ఎమ్మటే రెండు పిందెలు అయితే వేసేసింది. మనకి ఇప్పుడు మూడో సీజన్ ఇది. మూడో సీజన్లో రెండు కాయలు అయితే వచ్చేసినాయి ఫస్ట్ టైము. ఇంతకుముందు రెండు సీజన్లు రెండో సీజన్ మాత్రం మస్తుగా విరగా కాసేసినాయి కాయలు అయితే. మన ఇంట్లో అయితే ఒక డజన్ సొరకాయలు అయితే ఎప్పుడు మనకి ఇంట్లో అందుబాటులో అయితే ఉండేది. ఈసారి కూడా అలాగే ఉండాలని అనుకుంటున్నాను. కాకపోతే బుట్ట చెట్టుకే మరి రెండే కాయలు అయితే వచ్చేసినాయి. మరి తర్వాత సీజన్ జనవరిలో మంచు అప్పుడు బాగా కాయలు అయితే వస్తాయంట. సరే అదైతే ఓకే. ఇప్పుడైతే మనం చూస్తున్నది కాకర తీగ. మన కాకర తీగ అయితే బుడ్డ బుడ్డ పిందెలు అయితే వేసేసింది. అన్నీ అన్నీ పిందె సైజులోనే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో కాకర తీగలు. ఇదంతా కాకర తీగ మన తోటలో. ఇది రెండో రెండోది అంటే సొరకాయ ఒక తీగ, ఇది రెండో కాకరకాయ రెండో తీగ. ఈ కాకరకాయ కూడా బుడ్డకాయలు ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి, కొద్దిగా మీడియం సైజు కాయలు. ఈ కాకర తీగలు కూడా పురుగు వచ్చేస్తుంది. కాకరకాయలు అంతా చేదు ఉంటాయి కదండి, వాటికి కూడా పురుగు వచ్చేస్తే ఏం చేస్తామండి మనం? మనమైతే ఏదైనా ఫర్టిలైజర్ వాడం కాబట్టి ఇలా పురుగు వచ్చేసినాయి పీకేయడం, మంచిగా ఉన్నటిని తెంపుకొని అయితే వండుకొని తినడం అయితే జరుగుతుంది. ఇది ఇంకో దగ్గర ఉన్నటువంటి కాకర తీగ. ఆ కాకర తీగ కూడా మొత్తం పూలైతే పూసేసి కాయలు అయితే వచ్చేసినాయి. మొన్న మావారు ఒక కాకర తీగనైతే పీకేశారు. అది కాక మిగిలిన ఇవి కాకర తీగలు. ఇవన్నిటికీ పిందెలు అయితే వచ్చినాయి. ఇవన్నీ ఒకేసారి వస్తాయి. ఇప్పుడు మీకు చూపించిన పిందెలన్నీ మనకి అప్పుడు అన్నీ ఒకేసారి తెంపేసుకొని అయితే కర్రీ అయితే చేసుకోవడానికి మనకి తగినన్ని అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సొరకాయ తీగ. ఇది ఇంకో సైడు. ఇది మునక్కాయ చెట్టుకు అయితే ఎక్కిద్దాం అనుకున్నాను, కానీ మునక్కాయ చెట్టు ఇరిగిపోయింది. ఇది ఇలా నేల మీద పాకుతుంది. ఇది మీరు చూస్తున్నది చిక్కుడు తీగ. ఇది మన తోటలోని మూడవ తీగ. మొత్తం అయితే దీనికైతే ఆల్మోస్ట్ పురుగు అయితే పడిపోయింది. ఆకులన్నీ బొక్కలు బొక్కలుగా పడిపోయి ఆకులన్నీ పురుగులు అయితే తినేసినాయి. మా వారేమో ఈ ఆకులన్నీ ఇలా పురుగులు పడి తినేస్తున్నాయి, ఇది కాయలు కాయదు ఏం కాయదు, దీన్ని అయితే పీకేస్తా అన్నారు. అయితే నేనైతే కోప్పడ్డాను, తోటలోకి నువ్వు రావద్దు, నా మొక్కలన్నీ నువ్వు పీకొద్దు, నువ్వు రానే రావద్దు నా తోటలోకి, వస్తే నా మొక్కలన్నీ పీకేస్తా అంటావు అని చెప్పేసి నేను కోప్పడ్డాను.